హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజైతే మంచి మంచి టిప్స్ని చూద్దామండి. అవేంటంటే, ఫస్ట్ టిప్పు, మనం దోసపిండి మిక్సీ పట్టింటాం కదా, మిక్సీ పట్టిన తర్వాత మనం రాత్రి అలానే పెట్టేసినామంటే ఒక్కొక్కసారి బాగా పులసి ఇప్పుడు ఎండాకాలం వస్తుంది కదా, అంతా కింద పడిపోతుందండి. అలా పడిపోకుండా ఉండాలంటే మనం పిండి మిక్సీ పట్టిన తర్వాత ఇలా కింద ఒక ప్లేట్ కానీ, ఒక డేక్షలో కానీ, ఒక బౌల్లో కానీ కింద ఏదైనా సరే ఒకటి పెట్టేసి పెట్టినామంటే పొంగినా కూడా ప్లేట్లో పడుతుంది, అంతా చుట్టుపక్కలంతా గలీజ్ కాకుండా ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనము డ్రై ఫ్రూట్స్ అనేది ఒక డబ్బాలో పోసి పెట్టుకుంటుంటాం కదా, ఒక్కొక్కసారి అది మూత ఎంత బాగా ఫిట్గా పెట్టినా కూడా ఒక్కొక్కసారి లూజ్గా అవుతుంది, చీమలు అలాంటివి పోతుంటాయి అన్నమాట. అలా చీమలు పట్టకుండా మూత గట్టిగా, ఒకవేళ లూజ్గా ఉన్నప్పుడు మూత గట్టిగా ఉండాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని ఆ డబ్బా పైన పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. ఇంకా చీమలు కానీ ఏ పురుగులు కానీ పోవండి, మూత గట్టిగా అయిపోతుంది, ఫిట్గా ఉంటుంది. తర్వాత మనకు చీమలు పట్టకుండా ఉంటుంది. తర్వాత దాంట్లో ఉండే డ్రై ఫ్రూట్స్ కూడా మెత్తబడకుండా ఉంటాయి. ఈ టిప్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. తర్వాత next tip, third tip. Third tip ఏంటంటే, మనము ఆనియన్స్ ఒక్కొక్కసారి ఎగ్ కర్రీ చేసుకోవాలన్నా, ఒక్కొక్కసారి ఏదైనా వెరైటీ చేసుకోవాలంటే ఆనియన్స్ ఎక్కువగా కట్ చేస్తుంటాం కదా, కళ్ళు ఎక్కువగా మండుతుంటాయి ఎక్కువగా కట్ చేసినప్పుడు. అలా కాకుండా ఉండాలంటే ఇలా డీప్ ఫ్రిడ్జ్లో మనం ఎన్ని ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలన్నా అన్నీ డీప్ ఫ్రిడ్జ్లో ఒక 5 నిమిషాలు పెట్టేసేయండి. పెట్టేసిన తర్వాత తీసి తర్వాత మనం కట్ చేసుకున్నామంటే కళ్ళకు ఏం ఎఫెక్ట్ లేకుండా ఉంటుంది, కళ్ళకు నీళ్ళు మండకుండా ఉంటాయండి. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. ఏ టిప్ నచ్చిందనేది కూడా తప్పకుండా. నెక్స్ట్ టిప్ అండి, అదేంటంటే మనం గ్యాస్ కట్టరు ఒక్కొక్కసారి కొన్ని రోజులు ఎక్కువ రోజులు వాడిన తర్వాత ఒక్కొక్కసారి లూజ్ అయిపోతుంది. అది మనం మూతకు పెట్టేసిన ప్రెజర్ అనేది సరిగ్గా రాదండి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం వంట చేసే ఒక 15 మినిట్స్ ముందర దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా 15 మినిట్స్ ముందర డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తర్వాత మనం వాడుకున్నామంటే మనం విజిల్ అనేది చాలా బాగా వస్తుందండి. గ్యాస్ కట్టర్ కూడా ఫిట్గా అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఈ టిప్ మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చినది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫిఫ్త్ టిప్పు. అది ఏంటంటే, మనం స్టవ్ పైన ఏదైనా సరే, పాలనే కాదండి, రైస్ అయినా పప్పు అయినా ఏదైనా సరే చేస్తుంటాం కదా, చేసేటప్పుడు మనం ఫ్లేమ్లు అనేది మన గిన్నె కంటే బయటికి వచ్చేటట్టు పెట్టకూడదండి. గిన్నె కంటే లోపలికే ఉండాలి. అలా ఉన్నప్పుడే దానికి వచ్చే మంట అంతా లోపల ఉండే డేక్షలో ఉండే వాటికి తగులుతుంది. మనం ఎక్కువ పెద్దగా పెట్టినా కూడా అదంతా దానికి తగలదు, గ్యాస్ కూడా ఎక్కువగా వేస్ట్ అవుతుంది. మనం అందుకే వంట చేసుకునేటప్పుడు ఎప్పుడే కానీ దానికి గిన్నె కంటే లోపలికి ఉండేటట్టునే పెట్టేసుకోండి ఫ్లేమ్ని అయితే. ఈ టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, మనం వాడి పక్కకు పెట్టేసిన బ్రష్లు ఉంటాయి కదండి, ఆ బ్రష్ల వల్ల ఎంత ఉపయోగం అనేది ఈ టిప్లో చూడండి. ఇప్పుడు మనమైతే ఒక బ్రష్ని తీసుకుందాము. మనము ఈ ప్లేట్ ఉంటుంది కదా, కొబ్బరి తురిమేది లేదంటే చిప్స్ కట్ చేయడానికి, అది మనం చేత్తో మనం వాడిన తర్వాత చేత్తో క్లీన్ చేసినామంటే చెయ్యి అనేది ఒక్కొక్కసారి కట్ అవుతుంది. అలా కాకుండా మనం ఎంత పీస్తో జాగ్రత్తగా రుద్దినా కోసుకొని పోతుంటుందండి. అలా కాకుండా ఇలా బ్రష్ తోటి క్లీన్ చేసుకున్నామంటే నీట్గా అయిపోతుంది. ఎక్కడ మురికి అనేది ఏం లేకుండా పోతుంది. ఇక్కడ మురికి చూడండి పేరుకొని పోయింది. ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మీకు వీడియోని లైక్ చేయండి. ఈ వీడియో చూసినందుకు thank you, thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.